నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ అన్న DSC notification ఎప్పుడు వస్తుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, Policeకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, VROకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అంగన్వాడికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, అనేక రకాలుగా మనమైతే ప్రిపరేషన్ చెయ్యాలని ఆలోచిస్తూనే ఉన్నాము. కానీ ఆలోచించడంలోనే మనం ఆగిపోతున్నాము. కానీ వాళ్ళు మాత్రము ప్రిపరేషన్ చేస్తూనే ఉన్నారు. మరి మీకు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి ప్రదేశానికి తీసుకెళ్తున్నా, ఒక్కసారి చూడండి. ఎందుకు చెప్తున్నాను ఇట్లా అంటే, ఒక అద్భుతమైనటువంటి ప్రాక్టికల్గా ఎంతోమంది గ్రూప్ 1 జాబులు, ఎంతోమంది గ్రూప్ 2లు, గ్రూప్ 3లు, గ్రూప్ 4లు, HWOలు, అనేక మంది టీచర్లుగా తీర్చిదిద్దినటువంటి ఈ యొక్క గడ్డ. అసలు ఈ ప్రదేశానికి సందర్శిస్తేనే ఒక రకమైనటువంటి పాజిటివ్ దృక్పథం అనేటువంటిది మనలోకి వస్తుంది. ఓటమికి ఓడించే సత్తా ఉంటే ఓపికకు ఓటమిని కూడా ఓడించే సత్తా ఉంది మిత్రమా అని చాటి చెప్పేటువంటి ఈ యొక్క గడ్డ. కాబట్టి జీవితాన్ని నడిపించేది ఆశ అయితే అదే జీవితాన్ని నాశనం చేసేది అత్యాశ. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, గెలుపును ఎలా పట్టుకోవాలో అని తెలిసిన వాడి కంటే ఈ ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసిన వాడు గొప్పోడు. కాబట్టి ఈ ప్లేస్లో ఈ రకంగా మనం పోతూ ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి ఆలోచనలు, అసలు నాకు చదవాలని ఇంట్రెస్ట్ రావడం లేదన్నా అని చెప్పే వాళ్ళకు మాత్రము ఒక్కసారి ఈ ప్రదేశానికి చూసిన తర్వాత తప్పకుండా మీరు 100% ఇంట్రెస్ట్ అనేటువంటిది వస్తుంది. ఉస్మానియా యూనివర్సిటీ లైబ్రరీ దగ్గర మీరు ఒక అర్ధ గంట వచ్చి చూస్తే అక్కడ ఎలా చదువుతున్నారు అనేటువంటిది మీకు అర్థమవుతుంది. అసలు ఉన్నటువంటి సమయాన్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్నటువంటి కిక్కరిసిపోయేటువంటి ఈ యొక్క లైబ్రరీలో వాళ్ళ చదువులు అనేటువంటిది ఎలా ఉన్నాయి అనేటువంటిది ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ లైబ్రరీ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన హైదరాబాద్లో మనమందరం కూడా చాలాసార్లు చాలా సందర్భాల్లో ఇక్కడ వచ్చాము. ఇక్కడ అడుగు వేసి మనము చదువుకునేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మన జీవితం చాలామందికి ఒక మార్పు అనేటువంటిది ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి ఎప్పుడైనా నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ లైబ్రరీలో వచ్చి వాళ్ళని చూస్తుంటే నా యొక్క మదిలో ఉన్నటువంటి నా ప్రిపరేషన్ చేసినప్పుడు కాలం అంతా కూడా నాకు గుర్తొస్తుంది. కాబట్టి తప్పకుండా మరొక ప్లేస్, ఇది కూడా ల్యాండ్స్కేప్, చాలా అద్భుతమైనటువంటి ప్లేస్. నేను కొద్దిగా లేట్ అయిపోతే, లైబ్రరీలో లేట్ అయితే నేను వచ్చేటువంటి ప్లేస్ ఏదన్నా ఉందా అంటే ల్యాండ్స్కేప్కి సంబంధించినటువంటి ఈ చెట్ల కింద చదువుకుంటే ఆ కిక్కే వేరబ్బా. నిజంగా ఎంతమంది ఈ యొక్క చెట్ల కింద చదువుతున్నారో చదువుకున్నారో తప్పకుండా మీరు ఉద్యోగాలు పొందినటువంటి వాళ్ళు కూడా తప్పకుండా ఈ ప్లేస్ను చూసినప్పుడల్లా ఒక రకమైనటువంటి వైబ్రేషన్, ఒక రకమైనటువంటి మన యొక్క ఆనంద బాష్పాలు అనేటువంటిది మన కళ్ళలో ఆడుతూ ఉంటాయి. కాబట్టి ఆ రకమైనటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా ఈ అద్భుతమైనటువంటి ప్లేస్ ఇక్కడ మీకు చూపిస్తున్నటువంటి చాలామంది ఎన్నో అనుభవాలు, ఎన్నో గుణపాఠాలు, ఎన్నో ఓటములు చెవి చూసిన వారు కూడా ఇక్కడనే ఉండి గెలుపు తీరానికి చేర్చేది ఈ యొక్క మట్టి. అసలు ఇక్కడ అమ్ముతున్నటువంటి ఆ యొక్క పల్లీలు తిని అప్పుడప్పుడు ఆ నీళ్లు తాగి, ఆ ట్యాంకుల్లో ఉన్నటువంటి నీళ్లు తాగుతూ ఇలా ఎంతోమంది ఎండలకు సైతం లెక్క చెయ్యకుండా ముందుకు కొనసాగిస్తున్న ప్రిపరేషన్ ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, ఇంకా ప్రిపరేషన్ చెయ్యాలి అనే ఆలోచనే మనకుంటే ఇంతమంది ప్రిపరేషన్లో ఆల్రెడీ ఉన్నారు. చూడండి, ఇక్కడ కూర్చున్నటువంటి ఏ ఒక్కరిని కదిపినా ఒక్కొక్కరిది ఒక్కొక్క చరిత్ర మిత్రమా, గుర్తు పెట్టుకో. కాబట్టి తప్పకుండా 100% చదువుకోవాలని సంకల్పం ఉంటే ఇగో ఇది కనిపిస్తున్న సింహాసనం, ఇలాంటి సింహాసనమే నీకు ఉన్నత స్థాయికి చేరుతుంది. కాబట్టి తప్పకుండా చేరడానికి సహకరిస్తుంది. కాబట్టి ఈ ప్లేస్ అనేటువంటిది 100% మీకు ఎలాంటి అనుభవం అనేటువంటిది వస్తుందనేటువంటిది, మీరు చదివారా అనేటువంటిది, ఈ ప్రదేశానికి సందర్శించారా అనేటువంటిది ఒక్కసారి గుర్తు చేసుకోండి మిత్రమా. ఇంతమంది చదువుతూ ఉన్నారు పోటీ పరీక్షలకు. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ ఎలా ఉంది అనేటువంటిది ఒక్కసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎంతోమందికి ఉన్నతమైన విద్యను అందించడమే కాదు, ఉన్నతమైనటువంటి స్థాయికి చేర్చినటువంటి ఈ యొక్క మట్టి పరిమళం అనేటువంటిది చాలా మనకు జ్ఞాపకం వస్తుంటుంది. తొలి శ్వాస తీసుకొని ఏడుస్తాము, తుది శ్వాస తీసుకొని ఏడిపిస్తాము. రెండు ఏడుపుల మధ్య నవ్వుతూ నవ్విస్తూ జీవించడమే అసలైనటువంటి జీవితం. ఇక్కడ చూడండి, ఇక్కడ లైబ్రరీలో చదువుతున్నటువంటి వాళ్ళు ఒక్కొక్కరు ఏ రకంగా చదువుతున్నారు, అసలు వాళ్ళ యొక్క జీవితం అనేటువంటిది ఏ రకంగా ఉంది, వాళ్ళు దేనికి కష్టపడుతున్నారు. ఇక్కడ చదువుతున్న వాళ్ళందరూ కూడా నిరుద్యోగులే కాదు, ఉద్యోగులు కూడా చదువుతూనే ఉన్నారు. గ్రూప్ 1 కోసము, గ్రూప్ 2 కోసము, తను అనుకున్న లక్ష్యం కోసము ప్రయత్నం చేస్తున్న వాళ్ళు చాలామంది. ఇక్కడ చూడండి, కిక్కిరిసిపోయేటువంటి ఉదయము 8 గంటలకు, 9 గంటల నుంచి ఇక్కడ వాళ్ళు చదవడం ప్రారంభమిస్తే ఎండలు సైతం లెక్క చెయ్యకుండా, ఎలాంటి విశ్రాంతి తీసుకోకుండా ఇలా చదువుతూనే ఉన్నారు మిత్రమా. ఒక్కసారి ఈ అనుభవం మీ జీవితంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.